The starting point for every journey is knowledge. If you have the knowledge about the path on which you have to travel, then the journey is going to be easier and more successful.
Good morning friends, నేను Pushpa. Welcome to women's hygiene awareness program. నేటి సమాజంలో మహిళలు మంచి ఆరోగ్యం మరియు సరైన జీవన ప్రమాణాలతో సాధికారత సాధించే ప్రయత్నంలో వెస్టీజ్ మహిళల పరిశుభ్రత కోసం ఒక ప్రత్యేక బ్రాండ్ పరిచయం చేస్తోంది. అదే dew garden. సగటు స్త్రీ తన జీవితకాలంలో సుమారు 450 ఋతుచక్రాలు ఉంటాయని అంచనా. ఆ సమయంలో తమ రోజువారీ కార్యకలాపాలు సమర్థవంతంగా నిర్వహించడంతో పాటు ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి. అందులోనూ ఇంటిమేట్ శుభ్రత విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా ముఖ్యం.
మహిళల ఆరోగ్యం విషయంలో శుభ్రత చాలా అవసరం. వివిధ వయసుల్లో మహిళల్లో చెమట, ఋతుస్రావం మరియు వెజైనల్ డిశ్చార్జ్ సమయాల్లో మరింత శుభ్రత కావాలి. అంతేకాక సౌకర్యంగా కూడా ఉండాలి. అందుకోసం అవలంబించే విధానాలు ఆరోగ్య పరిరక్షణతో పాటు జీవనశైలిని కూడా మెరుగుపరచాలి. తగిన స్థాయిలో శుభ్రత పాటించకపోతే అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఇంకా ఇన్ఫెక్షన్లు రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఋతుస్రావం నుంచి రక్షణ పొందేందుకు మహిళలు వివిధ పద్ధతులు అవలంబిస్తూ ఉంటారు. వాటిల్లో శానిటరీ నాప్కిన్లకు జనాదరణ పెరిగింది. తేలికగా వాడే అవకాశం ఉన్నప్పటికీ 75% అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. శానిటరీ నాప్కిన్స్ కొనుగోలు చేసే విషయంలో అవగాహన లేకపోవటం, వీటి తయారీలో ఉపయోగించే రసాయనాలు అనారోగ్య సమస్యలకు కారణమవుతున్నాయి.
మార్కెట్లో దొరికే నాసిరకం శానిటరీ నాప్కిన్లతో సౌకర్యం మాటున మనకు తెలియని ఎన్నో అనర్థాలున్నాయి. ముఖ్యంగా మహిళల ఆరోగ్యానికి నష్టం కలిగించడంతో పాటు పర్యావరణం మీద కూడా తీవ్ర ప్రభావం ఉంటుంది. నాప్కిన్స్ తయారీలో ఎక్కువగా రసాయనాలు, సింథటిక్ పాలిమర్లు, టాక్సిక్ గ్లూ, ఇంకా ఆర్టిఫిషియల్ పెర్ఫ్యూమ్ ఉపయోగిస్తారు. అవే ఆరోగ్యానికి నష్టం కలిగిస్తాయి. అందుకే శానిటరీ నాప్కిన్స్ కొనుగోలు చేసే విషయంలో అవగాహన చాలా అవసరం. శానిటరీ నాప్కిన్స్ ఆకర్షణీయంగా రూపొందించేందుకు వీటి తయారీలో డయాక్సిన్ ఇంకా అనేక రకాల రసాయనాలు వినియోగిస్తారు. ఈ రసాయనాలు శరీరంలోకి తేలికగా చొచ్చుకుపోయి అనేక అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి. రోగనిరోధక శక్తిని తగ్గిస్తాయి, ఎండోక్రైన్ వ్యవస్థను ప్రభావితం చేస్తాయి, హార్మోన్ల పనితీరుకు నష్టం కలిగిస్తాయి, గర్భధారణ సమయంలో సమస్యలు కలిగిస్తాయి, మహిళల్లో గర్భాశయ క్యాన్సర్ మరియు అండాశయ క్యాన్సర్లకు కారణమవుతుంది. ఇంకా సౌలభ్యంతో పాటు ఆరోగ్య ముప్పు కూడా ఉంది. శానిటరీ ప్యాడ్ల సింథటిక్ లైనింగ్స్, ప్లాస్టిసైజర్లు గాలి చొరబడనీయకుండా చేస్తాయి. అందువల్ల దుర్వాసన వస్తుంది. తేమ పెరిగి బ్యాక్టీరియా తేలికగా అభివృద్ధి చెందేందుకు ఆస్కారం ఉంటుంది. తద్వారా యోని ఇన్ఫెక్షన్లకు, ఎలర్జీలకు కారణమవుతాయి. శానిటరీ నాప్కిన్స్ యొక్క తాజాదనం కాపాడేందుకు సింథటిక్ న్యూట్రలైజర్లు మరియు చౌకైన రసాయన పరిమళాలు ఉపయోగిస్తారు. అవి ఎలర్జీలకు కారణమవుతున్నాయి. అంతేకాకుండా చర్మానికి సున్నితమైన స్పర్శ ఇచ్చేందుకు ఉపయోగించే రసాయనాలు కూడా గర్భధారణలో సమస్యలకు కారణమని పరిశోధనల్లో తేలిన విషయం. అలాగే ప్యాడ్ కదలకుండా పట్టి ఉంచే గ్లూ కూడా టాక్సిక్ మెటీరియలే.
వెస్టీజ్ సమర్పిస్తోంది FIR టెక్నాలజీతో రూపొందించిన graphene ion chip anti bacterial sanitary napkins మరియు ప్యాంటీ లైనర్లు. ఇవి మహిళలకు ఆ రోజుల్లో పూర్తి రక్షణతో పాటు పరిపూర్ణ ఆరోగ్యాన్ని అందిస్తాయి.
ఇది పరిశుభ్రమైన యాంటీ బ్యాక్టీరియల్ శానిటరీ నాప్కిన్. ఇందులో FIR టెక్నాలజీతో రూపొందించిన గ్రాఫేన్ అయాన్ స్ట్రిప్ ఉంటుంది. మార్కెట్లో చౌకగా దొరికే నాసిరకం నాప్కిన్లలో ఇది ఉండదు. ప్రపంచ అభ్యున్నతికి దోహదం చేసిన గొప్ప గొప్ప ఆవిష్కరణల్లో గ్రాఫేన్ కూడా ఒకటి. గ్రాఫేన్ ఆవిష్కరణకు ఇద్దరు శాస్త్రవేత్తలకు నోబెల్ బహుమతి కూడా లభించింది. ఆహారంలో విటమిన్ల మాదిరి గాలిలో అయాన్లు మనకు చాలా మంచి చేస్తాయి. ప్రకృతిలో మనకు పుష్కలంగా ఇవి లభిస్తాయి. అందుకే మనం సహజ వాతావరణంలో ఆహ్లాదాన్ని ఆస్వాదిస్తాము. ప్రకృతిలో అయాన్ల వలన మనకు బోలెడు ఆరోగ్య ప్రయోజనాలున్నాయని నిరూపించిన అంశం. ఇవి ఒత్తిడిని తగ్గిస్తాయి, ఎనర్జీ లెవెల్స్ పెంచుతాయి, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి, మంచి నిద్రకు దోహదం చేస్తాయి, రక్త ప్రసరణను పెంచుతాయి, కొలిజిన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తాయి, మానసిక చురుకుదనాన్ని కలిగించేందుకు దోహదం చేస్తాయి.
గ్రాఫెన్ అయాన్ స్ట్రిప్ని ఈ శానిటరీ నాప్కిన్స్లో ఉపయోగించడం వల్ల మహిళలు అత్యంత సౌకర్యాన్ని పొందే వీలుంది. అంతేకాకుండా బ్యాక్టీరియాను కట్టడి చేయడానికి సహాయపడుతుంది, వాసనను తొలగిస్తుంది, మెన్స్ట్రల్ క్రాంప్స్ని తగ్గిస్తుంది.
Vestige Dew Garden sanitary napkin బయట మార్కెట్లో దొరికే పాపులర్ బ్రాండ్ల కన్నా ఎన్నో రెట్లు మెరుగైనది. మహిళల ఆరోగ్యానికి వెస్టీజ్ సంస్థ తీసుకుంటున్న శ్రద్ధ, నాప్కిన్స్ తయారీలో రాజీ లేని నాణ్యత అందుకు కారణంగా చెప్పవచ్చు.
అవును, ఖచ్చితంగా. బయట మార్కెట్లో లభించే నాసిరకం నాప్కిన్లు పేరెన్నికగన్న బ్రాండ్లతో పోల్చి చూస్తే vestige dew garden sanitary napkin ఎన్నో రెట్లు మెరుగైంది. ప్రత్యేకంగా రూపొందించిన ప్రీమియం అల్యూమినియం ప్యాకింగ్ బ్యాక్టీరియా ఇంకా తేమ ఏమాత్రం చొరబడకుండా చేస్తుంది. తిరిగి సీలు వేసేందుకు కూడా అనువుగా ఉంటుంది. ఇందులోని ప్రత్యేకతలు పరిశీలిస్తే FIR technology, anti bacterial graphene ion strip ఉంటుంది. 8 లేయర్లు కలిగి లీకేజీలకు ఆస్కారం లేని 360 డిగ్రీస్ ప్రొటెక్షన్, డయాక్సిన్, ఇతర హానికారక రసాయనాలు లేవు. తిరిగి సీలు వేసుకునేలా అల్యూమినియం ప్యాకింగ్, సాధారణ రకాల కన్నా 5 రెట్లు ఎక్కువగా పీల్చుకునే గుణం, అత్యంత సున్నితమైన 100% కాటన్ లేయర్, చెడు వాసన రానివ్వదు, మెన్స్ట్రల్ క్రాంప్స్ని తగ్గిస్తుంది. ఆరోగ్యానికి ఇంకా పర్యావరణానికి కూడా అనుకూలమైంది.
వెస్టీజ్ అందిస్తున్న మరో విశిష్ట ఉత్పాదన ప్యాంటీ లైనర్లు. కేవలం ఆ రోజుల్లో మాత్రమే కాదు, మహిళలు ప్రతిరోజు ఎదుర్కొనే ఇబ్బందులకు ప్యాంటీ లైనర్లు చక్కటి పరిష్కారం చూపిస్తాయి.
డైలీ కేర్ కోసం ఉపయోగించేవి ప్యాంటీ లైనర్. ఇది రోజంతా పొడిగా మరియు తాజాగా ఉంచుతుంది. లీకేజీల నుంచి, ఊహించని డిశ్చార్జ్ నుంచి రక్షణ కల్పిస్తుంది. విద్యార్థులు, ఉద్యోగులకు చక్కటి అనుకూలమైనవి. ప్రసవానంతర ఇబ్బందులకు, బాలింతలకు మంచి పరిష్కారం చూపిస్తాయి. పీరియడ్స్ చివరి దశలో ఉన్న నడివయసు మహిళల కోసం చక్కగా ఉపయోగపడతాయి. వయోజనుల నిర్వహణకు ఇది చక్కగా సహాయపడుతుంది.
dew garden కేటగిరీలో మహిళల శుభ్రతకు మరొకటి ఇంటిమేట్ వాష్. ప్రతిరోజు ఫ్రెష్నెస్ కోసం మహిళలకు అత్యంత సౌకర్యవంతమైన ఉత్పాదన.
రోజువారీ శుభ్రత కోసం రూపొందించిన మరో ఉత్పాదన Vestige Dew Garden foaming intimate wash. ముఖ్యంగా యోని సున్నితత్వాన్ని రక్షించేందుకు ఇది ఉపయోగపడుతుంది. 3.7 pH కాపాడటంలో సబ్బుకి ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుంది. ఇది సురక్షితమైంది, ఇంకా అన్ని రకాల చర్మాలకు అనుకూలంగా ఉంటుంది. Vestige Dew Garden foaming intimate wash ప్రయోజనాలు: పరిశుభ్రతకు దోహదం చేస్తుంది, దుర్వాసనని నివారిస్తుంది, సహజ pHని కాపాడుతుంది, దురద మరియు ఇన్ఫెక్షన్లను నివారిస్తుంది, రోజువారీ తాజాదనాన్ని పెంపొందిస్తుంది. Vestige Dew Garden foaming intimate wash ఉపయోగించే విధానం ఒకసారి చూద్దాం.
వెస్టీజ్ dew garden sanitary నాప్కిన్లు, ప్యాంటీ లైనర్లు ప్రతిరోజు మహిళల శుభ్రత కోసం మాత్రమే కాదు, పర్యావరణానికి అనుకూలమైనది కూడా. వెస్టీజ్ dew garden కేటగిరీలో శానిటరీ నాప్కిన్లు, ప్యాంటీ లైనర్లు ఇంకా ఇంటిమేట్ వాష్ ప్రతిరోజు ఫ్రెష్నెస్ కోసం, హైజీన్ కోసం మహిళలకు అత్యంత సౌకర్యవంతమైన ఉత్పాదనలు. My dear ladies, you are all hallmark of cleanliness and good health. Order now. Wish you wealth.